ఈ రోజున తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ గవర్నమెంటు మైనార్టీ శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారు మైనార్టీల గురించి వివరించడం జరిగింది. ముందుగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు అయినటువంటి భట్టి విక్రమార్క గారు, రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ముందుగా తెలంగాణ రాష్ట్ర నూర్ బాషా దూదేకుల ముస్లిం సంక్షేమ తరపు సంఘం తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా కులాన్ని ఈరోజు ఈ గవర్నమెంటు గుర్తించేసి ఈ యొక్క సంక్షేమ పథకాల విషయంలో నిన్న మైనార్టీ శాఖ మంత్రివర్యులు అనౌన్స్ చేసినటువంటి మోపెడు బండ్ల విషయం కానివ్వండి, మిగతా వితంతువులు కానివ్వండి, అవివాహితులైనటువంటి వాళ్ళందరికీ కూడా సంబంధించినటువంటి యాభై వేల రూపాయల స్కీము, లక్ష రూపాయల స్కీముని అనౌన్స్ చేయడం జరిగింది. మేము ముందుగా కోరుకునేది ఏంటంటే, కాంగ్రెస్ గవర్నమెంట్లో మమ్మల్ని గుర్తించారు. మమ్మల్ని గుర్తించినందుకు మిమ్మల్ని మేము అభినందించుకుంటూ శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు రేపు రాబోయే వాటిల్లో కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జిల్లాల్లో ఖమ్మం జిల్లా ఒక నాలుగు మూడు జిల్లాల్లో బలంగా ఉన్నాం కాబట్టి పాలక వర్గాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అని, దాంతోపాటు ఈ యొక్క నిధుల్ని కూడా పెంచే విధంగా పెంచాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. దూదేకుల ముద్దుబిడ్డ అయినటువంటి రియాజ్ గారికి ఈ యొక్క గవర్నమెంట్లో ఉన్నందుకు వారు మా యొక్క సంఘ సభ్యుల్ని, తర్వాత మా కులాన్ని కూడా సహకరించి రాష్ట్ర ప్రభుత్వంలో తీసుకుపోయినందుకు కూడా వారికి కూడా ఈ యొక్క రాష్ట్ర నూర్బాష సంఘం సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ముఖ్యంగా మన దూదేకుల కులానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన రెండు పథకాలు కూడా ఎంతో హర్షణీయం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి దూదేకుల ప్రజానీకం తరపున హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే లబ్ధిదారుల విషయంలో కూడా కొంత వెసులుబాటు ఇచ్చి ఎక్కువ కుటుంబాలకు లబ్ధి చేకూరేలాగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని మా యొక్క చిన్న సూచన ఒకటి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు అయినటువంటి మన రియాజ్ భాయ్ గారు, మన దూదేకుల ముద్దుబిడ్డ రియాజ్ భాయ్ గారి కృషి వల్ల ఈరోజు ఈ రెండు పథకాలు మనకి దూదేకుల కులానికి అందినాయని చెప్పని మేము కోరుకుంటూ వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇక ముందు కూడా దూదేకుల కులానికి ఆ చదువులో కానీ విద్యలో కానీ అన్ని రకాలుగా ప్లస్ రాజకీయ పదవుల్లో కానీ నామినేటెడ్ పోస్టుల్లో కానీ మనకి అవకాశం కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని నా యొక్క ముఖ్య విన్నపాన్ని నేను తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు మన రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంటు మైనార్టీ శాఖ మినిస్టర్ లక్ష్మణ్ గారు మన యొక్క దూదేకుల కులాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు పథకాలని మనకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ యొక్క పథకాలని మనకి అందించడంలో మనకి సహకరించినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ముందుగా మన యొక్క కులాన్ని గుర్తించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వారికి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మైనార్టీలకు సంబంధించి, ముఖ్యంగా వెనుకబడిన వర్గాలకు సంబంధించిన దూదేకుల ముస్లింలను గుర్తించి రెండు ప్రభుత్వ పథకాలను ప్రవేశపెట్టినందుకు తెలంగాణ రాష్ట్ర ముస్లిం దూదేకుల నూర్బాష దూదేకుల సంఘం తరపున రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఉప ముఖ్య